హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు యుజిసి ముసాయిదాపై రొమిల్లా థాపర్ వ్యతిరేకత అనే ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. యుజిసి ముసాయిదాపై రొమిల్లా థాపర్ వ్యతిరేకత. ఇక వినండి. ఏం బోధించాలి, ఏం శోధించాలి అనే నిర్ణయాధికారం వర్సిటీలకే ఇవ్వాలి. యుజిసి ముసాయిదాపై రొమిల్లా థాపర్. ప్రముఖ చరిత్రకారిణి professor Romila Thapar University Grants Commission అదే యుజిసి అభ్యాస ఫలితాల ఆధారిత పాఠ్య ప్రణాళిక ముసాయిదా LOCF అంటారు, వాటిని తీవ్రంగా వ్యతిరేకించారు ఆవిడ. ఇది యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తిలోకి చొరబట్టమేనని విమర్శించారు. విద్య నాణ్యతను పలచన చేయటాన్ని సూచిస్తుందని హెచ్చరించారు. ప్రతిపాదిత ముసాయిదా ఉన్నత విద్యలో విద్యార్థులను ప్రశ్నలు జవాబులు ఫార్మెట్లకే పరిమితం చేస్తుందని, విద్యార్థుల్లో క్లిష్టమైన ప్రశ్నలను లేవనెత్తడాన్ని ప్రోత్సహించడానికి బదులుగా బట్టి పట్టే విధానంగా మార్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ ముసాయిదా పత్రాన్ని అధ్యయనం చేయటానికి కేరళ రాష్ట్ర ఉన్నత విద్యామండలి ప్రభాత్ పట్నాయక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీలో రొమిల్లా థాపర్ ప్రత్యేక ఆహ్వానితురాలిగా ఉన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఏం బోధించాలి, ఏం పరిశోధించాలి అనే నిర్ణయాన్ని యూనివర్సిటీలకే అప్పగించాలని అన్నారు. ప్రతి విభాగంలోనూ ఏం బోధించాలి, ఎలా బోధించాలి అనేది ఆ యూనివర్సిటీ సిలబస్ మీద ఆధారపడి ఉంటుందని, దాన్ని ప్రభుత్వం నిర్దేశించకూడదని అన్నారు. ఇవి నిపుణులు, అత్యాధునిక జ్ఞానం కలిగిన వారికి సంబంధించినవని, నిర్వాహకులు, రాజకీయ నేతలకు ఇవి లేవు అని అన్నారు. ఆధునికత భావనను యుజిసి ఎలా పరిగణలోకి తీసుకుంటుందో ప్రస్తావిస్తూ ఆమె దానిని రెండు దశలుగా విభజించడం ద్వారా మరింత సూక్ష్మమైన విధానాన్ని సూచించారు.
మొదటి దశలో 17వ శతాబ్దం నుంచి యూరప్ మేధో చరిత్రను తత్వవేత్తల హేతుబద్ధమైన ఆలోచనలపై చర్చలు జరపాలి. రెండవ దశలో పారిశ్రామిక విప్లవం, వలసవాదం ఈ రెండూ మరింత ముందుకు సాగాలి. రెండూ కూడా ఆర్థిక వ్యవస్థ, సామాజిక మార్పు, భారతదేశ వలసవాద అభ్యాసంపై తీవ్రమైన ప్రభావాలను కలిగి ఉన్నాయని, వాటిని విమర్శనాత్మకంగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఉద్ఘాటించారు. యుజిసి ముసాయిదా పత్రంలో ఇండియన్ నాలెడ్జ్ సిస్టంపై స్పష్టత లేకపోవటం, విద్యాపరమైన భాగం లేకపోవటంపై రొమిల్లా థాపర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ భావన ఏమిటో వివరించేందుకు సరైన నిర్వచనము లేదా విశ్లేషణాత్మక ఫ్రేమ్వర్కు లేదని ఆమె వాదించారు. కౌటిల్యుడి అర్థశాస్త్రం వంటి గ్రంథాల వినియోగంపై కేంద్రీకృతమై ఉంది. వాటిని తరచుగా పురాతన భారతీయుల ఆలోచనలకు ప్రతినిధిగా ఉటంకిస్తారు. అయితే క్రీస్తుపూర్వం 500 నుంచి 1000 వరకు, క్రీస్తు శకం వరకు కాలక్రమానుసారం వాటిని రూపొందించిన మారుతున్న సామాజిక, రాజకీయ, మేధో సందర్భాలను పరిగణలోకి తీసుకోకుండా వాటిని విమర్శనాత్మకంగా అన్వయించే విధానాన్ని హైలైట్ చేశారు. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ను హిందూ సహకార అంశంగా పరిగణించలేమని ఆమె అభిప్రాయపడ్డారు. కొన్ని గ్రంథాలు సంస్కృతంలో రచించినప్పటికీ క్రీస్తు శకం మొదటి, రెండవ సహస్రాబ్ది ప్రారంభంలో భారతదేశం, పశ్చిమాసియా, మధ్య ఆసియా, చైనా అంతటా కిరణజన్య సంయోగ క్రియ, అదే ప్రోటోసైన్స్ అంటాం, దానిపై గణనీయమైన సమాచార మార్పిడి జరిగింది. ఈ ఆలోచనలకు భౌగోళిక సరిహద్దు లేదా మతపరమైన మూలంగా పరిగణించలేము అని పునరుద్ఘాటించారు రొమిల్లా థాపర్. ఇదండి అంశం. యుజిసి ముసాయిదాపై రొమిల్లా థాపర్ వ్యతిరేకత అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.